లగేజ్ ఎంత తక్కువ ఉన్నా ఇరికిచ్చే talent అయితే నాకుంది. మీరు కూడా అంతేనా? కింద కమెంట్ చేయండి. వెకేషన్ వెళ్తున్నాము. మా టికెట్స్ లో check in bag, cabin bag రెండు రాలేవు. ఓన్లీ చేతిలో పట్టుకునే పర్సనల్ బ్యాగే. ఈ ఒకటి మేము ఎక్స్ట్రా కొనుక్కున్నాం. సో ఇందులో ముగ్గురికి 8 రోజులకి ప్యాక్ చేయాలి. So let's do. Vacation లో ఎక్కువ రోజులు ఫ్రెండ్స్ ఇళ్లలో ఉంటున్నాం కాబట్టి బట్టలు మళ్ళీ వాష్ చేసుకుని వేసుకునేలాగా, అంటే నాకు కార్తిక్ కి 2-3 పాయింట్లు ఎక్కువ టీ షర్ట్లు లాగా ప్యాక్ చేసినాము. సో that తక్కువ లగేజ్ లో అయిపోయేటట్టు. అండ్ కషి విషయానికి వస్తే తనకి 5-6 రోజులకి ప్యాక్ చేసిన, మధ్యలో మళ్ళీ వాష్ చేసిన. మా విషయంలో 2-3 రోజులకి ప్యాక్ చేసిన, మళ్ళీ మళ్ళీ వాడుకున్నాం అట్లా అన్నమాట. అండ్ మేము అటెండ్ అవుతున్న బర్త్డే పార్టీ ఉంది కాబట్టి ఇది మేము వేసుకునే డ్రెస్సులు, అండ్ అక్కడ ఫ్రెండ్స్ ని పార్టీ ఉంది కాబట్టి వాళ్ళకి గిఫ్ట్స్. అండ్ ఇంతే కాకుండా చెప్పులు, నగలు, makeup, skin care, hair care ఇవన్నీ కూడా ఇందులోకి వచ్చినాయి. అట్లా నేనైతే ప్యాకింగ్ చాలా బాగా చేస్తా. ఇదే మా కార్తిక్ ని ప్యాక్ చేయమని అంటే 3 బ్యాగులు కూడా పట్టలేదు అనేటోడు. ఇంతకీ మీ కపుల్లో ప్యాకింగ్ ఎవరు బాగా చేస్తారు, మీరా మీ హస్బెండ్? అది కింద కమెంట్ చేయండి. ప్యాకింగ్ విషయంలో మీకు ఇంకెలాంటి సజెషన్స్ ఏమైనా టిప్స్ అయినా ఉంటే కింద కమెంట్ చేయండి. అండ్ ఇంతకీ ట్రిప్ ఎలా జరిగింది అని చూడాలి అంటే watch full and subscribe to my channel.